సుఖం అంటే ఏమిటి? సుఖం ఒకళ్ళు ఇస్తారా? లేకపోతే ఒకళ్ళు ఇచ్చేదా? లేకపోతే నువ్వు ఇవ్వ ఇచ్చేదా? సుఖం ఎవరు ఇవ్వలేరు కదా! మరి ఏది ఇవ్వలేరు? నువ్వు ఇస్తావా సుఖం అనేది, ఇతరులు ఇస్తారా? సుఖం కష్టం అనేది రెండు ఒకటే కదా! ఒకసారి సుఖం వస్తే ఒకసారి సంతోషం, దుఃఖం, బాధ, ఇవన్నీ నిరాశ, నిస్పృహ ఎందుకు మనిషి? ఉదాహరణకు మనకు ఒక ఏడంతస్తుల భవనం ఉంటుంది. భవనం ఉంటుందండి. కానీ దాంట్లో మనం నివసించడానికి అన్ని సౌకర్యాలు, సకల వసతులు కలగ కలుగుతుంది. కానీ మనసు అనేది సుఖం పొందదు. మరి మనసు సుఖంగా ఉండాలంటే ఏం చేయాలి? ఏది కారణం? ఒక లగ్జరీ కారు ఉంటుంది. అది చాలా చూడటానికి చాలా అందంగా ఉంటుంది. ప్రయాణించటే ప్రయాణించడానికి కుటుంబం అంతా సౌకర్యవంతంగా అనుకూలంగా ఉండ ఉండగలదు. కానీ ఏదో ఒక చిన్న లోపం, మన దగ్గర ఎంతో ధనం ఉన్నా అది మనకు అత్యవసర పరిస్థితులు ఉపయోగపడుతుంది. అలాగే మరియు మన అవసరాలను తీర్చగలుగుతుంది. అయినా సరే సుఖం పొందటానికి ఒక చిన్న మనసు, చిన్న లోపం అనేది ఎప్పుడు తహతహలాడుతూ ఉంటుంది. కష్టం అనేది ఖచ్చితంగా ఎంత డబ్బు ఉన్నా, ఎంత ఇల్లు ఉన్నా, ఏది ఉన్నా మనశ్శాంతి లేకుండా, ఆరోగ్యం అనేది లేకుండా, సుఖం దరి చేర సుఖం దరి చేరనికుండా ఒక దుఃఖం అనే లోపం అనేది మనలో అందరికీ కలుగుతుంది. ఎందుకు ఈ కర్మ అనేది ఎందుకు ఇలా అందరినీ వేధిస్తుంది అంటే, మన భార్య కూడా మనకి అన్ని విధాలే కదా, ఆ తన చేసిన పని మనకి ఎలాంటి పని చేయనికుండా సుఖంగా చూసుకుంటుంది. పిల్లలు ఉంటారు, వాళ్ళు నరకం నుండి తప్పించుకో తప్పించగలరు. కానీ అవసర దశలో ఆడు ఆదుకోగలరు. కానీ సమాజంలో నీ నడవడికలను బట్టి కీర్తి ప్రతిష్టలు వస్తాయి. అప్రతిష్టలు పాపాలు చేయగలవు. కానీ భగవంతునిపై భక్తి కలదు. కానీ మనకు అన్ని అనుకూలంగా ఉన్నప్పుడు ఒకలా, ప్రతికూలంగా ఉన్నప్పుడు మరోలా ప్రవర్తిస్తూ ఎంతో ఆధ్యాత్మిక చింతనతో ఉంటాము. కానీ ఎందుకంటే ఈ సుఖం అనేది ఇక్కడ ఎంత డబ్బున్నా, ఎంత లగ్జరీగా బతుకుతున్నా, ఎంత అన్ని సౌకర్యాలు మీ దగ్గర ఉన్నా, ఎంత పిల్లలు ఎదిగినా, ఎంత మా ఆరోగ్యంగా నువ్వున్నా సుఖం అనేది దరిచేయకుండా బాధ కలుగుతుంది. సుఖం అనేది మనకు మనం మనసా వాచ కర్మన అంత కరుణ శుద్ధంగా పరిశుద్ధమైన మనసుతో అనుభవించగలిగేదే తప్ప బయట ఎక్కడ దరిచేయదు, ఎవ్వరు ఇవ్వలేదు. అది దేవుడి భగవంతుని కృప వల్లనే సాధ్యమవుతుంది. Sorry for background noise కూడా. Thank you for.